Hi friends, welcome to my channel. డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం కీలక హెచ్చరిక జారీ చేసిందండి. శ్రీనిధి ద్వారా రుణాలు తీసుకొని నెల నెల వాయిదాలు చెల్లించని వారిపైన రెవెన్యూ రికవరీ చట్టం కింద కఠిన చర్యలు అయితే తీసుకొని ఉన్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణలోని డ్వాక్రా సంఘాల మహిళలకు ప్రభుత్వం ఒక ముఖ్యమైన హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా శ్రీనిధి ద్వారా రుణాలు తీసుకొని నెల నెల కట్టాల్సిన వాయిదాలను ఎగ్గొడుతున్న వారిపైన ఇక నుంచి కఠిన చర్యలు తీసుకొని ఉన్నారు. అప్పు తీసుకున్న వారు చెల్లించకపోతే ప్రభుత్వం తనకున్న ప్రత్యేక అధికారాలను ఉపయోగించి ఆ అప్పుని వసూలు చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం రెవెన్యూ రికవరీ అనే చట్టాన్ని అయితే అమల్లోకి తెస్తూ రాష్ట్ర ప్రభుత్వం కొత్త ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇంతకీ ఏమిటి ఈ రెవెన్యూ రికవరీ చట్టం చూసినట్టయితే, సాధారణంగా ప్రభుత్వం ఎవరికైనా డబ్బులు ఇచ్చి అవి తిరిగి రానప్పుడు ఈ చట్టాన్ని వాడుతుంది. దీని ప్రకారం అప్పు తీసుకున్న మహిళలు సకాలంలో డబ్బులు కట్టకపోతే అధికారులు నేరుగా వారి ఇంటికి వచ్చి ఆస్తులను స్వాధీనం చేసుకునే అధికారం అయితే ఉంటుంది. భూములు, ఇల్లు లేదా ఇతర విలువైన వస్తువులను జప్తు చేసి వాటిని బహిరంగ వేలం అయితే వేస్తారు. ఆ వేలంలో వచ్చిన డబ్బును ప్రభుత్వం తన అప్పు కింద జమ చేసుకుంటుంది. డ్వాక్రా మహిళలు ఒక విషయం గుర్తుంచుకోవాలి, అప్పు తీసుకున్న సభ్యురాలు ఒకవేళ డబ్బులు కట్టకపోతే అధికారులు మొదట ఆమె ఆస్తులను అయితే చూస్తారు. ఒకవేళ ఆమె పేరు మీద ఎలాంటి ఆస్తులు లేకపోతే ఆ అప్పును తీర్చే బాధ్యత సంఘంలోని మిగిలిన సభ్యులందరిపైన పడుతుంది. అవసరమైతే గ్రూప్లో ఉన్న ఇతర మహిళల ఆస్తులను కూడా జప్తు చేసే అవకాశం ఈ చట్టంలో అయితే ఉంది. కాబట్టి ఒకరు కట్టకపోయినా అందరికీ ఇబ్బంది అని చెప్పుకోవాలి. ఇక మహిళలు ఏం చేయాలి అని చూసినట్టయితే, డ్వాక్రా సంఘాల మహిళలు తమ ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటే అధికారులతో చర్చించి వీలైనంత త్వరగా ఈ అప్పుని క్లియర్ చేసుకోవడం మంచిది. అధికారులు ఇంటికి వచ్చి ఆస్తులు తీసుకునే వరకు తెచ్చుకోకుండా ఉండాల్సింది. ఇక స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వాయిదాలు చెల్లించాలని ప్రభుత్వం అయితే కోరుతుంది. ఇలా చేస్తేనే భవిష్యత్తులో మళ్ళీ మీకు రుణాలు పొందే అవకాశం అయితే ఉంటుంది అని ప్రభుత్వం అయితే చెప్తుందండి. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.